మహిళ అర్ధరాత్రి ఒంటరిగా తిరగగలిగినప్పుడే మనకు నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్టు అన్నారు మహాత్మాగాంధీ. స్వాతంత్రానికి ముందు మహిళలకు రక్షణ లేని పరిస్థితులకు ఇదే నిదర్శనం. స్వాతంత్ర్యం వచ్చాక మహిళ మగతోడు లేకుండా బయటకొస్తే అనుమానపు చూపులు, వేధింపులు సర్వసాధారణమయ్యాయి. ఏ పని మీదైనా ఒంటరిగా వెళ్లిన స్త్రీ వైపు ఎన్ని కళ్ళు చూసేవో. వంటగదికి పరిమితమైన మహాశక్తిగా మార్చే విజన్ అమలు చేశారు చంద్రబాబు. డ్వాక్రా పేరుతో స్వయం శక్తి సంఘాల ఏర్పాటు ప్రోత్సాహంతో మహిళా సాధికారతకు మార్గం చూపించారు. అమెరికా అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే డ్వాక్రా సంఘాలతో భేటీ అయ్యేవారు. బ్రిటన్ ప్రధాని రాష్ట్ర పర్యటనకు వస్తే మహిళా స్వయం శక్తి సంఘాల విజయాలు ప్రత్యక్షంగా చూసేవారు. ఆకాశంలో సగమైన మహిళామణులను అవకాశాల్లోనూ సగమంటూ ప్రోత్సహించిన చంద్రబాబును చంద్రన్న అని ఆప్యాయంగా పిలుచుకుంటారు తెలుగు రాష్ట్రాల్లో సోదరీమణులు. రెండు దశాబ్దాల క్రితం చంద్రబాబు ఆలోచనతో అంకురించిన డ్వాక్రా సంఘాలు వేల కోట్లలో కార్యకలాపాలు చేస్తూ దేశం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. లక్షలాది మంది మహిళలు బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీకే రుణాలు తీసుకొని వివిధ రకాల యూనిట్లు ఏర్పాటు చేసుకొని సమాజంలో గర్వించే స్థాయికి చేరారు. ప్రతిరోజు వేల రూపాయలు లావాదేవీలు చేస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. తెలుగుదేశం మహిళా సాధికారతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ వస్తోంది. ఇంటిని సమర్థవంతంగా నడిపే మహిళ రాజకీయాల్లోనూ మరింత రాణించే సత్తా చాటగలదని గుర్తించిన అన్న ఎన్టీఆర్ పురుషులతో సమానంగా మహిళలకు ఆస్తి హక్కు కల్పించారు. ఆడపడుచులకు అన్న ఎన్టీఆర్ అండగా నిలవడమే కాకుండా తెలుగుదేశం పార్టీని వారి ముందు నిలిపారు.
జనాభాలో సగమున్న ఆడపడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక పుట్టింది ఈ తెలుగుదేశం.
రానున్న స్ఫూర్తితో చంద్రన్న మహిళల ఆర్థిక స్వావలంబనకు డ్వాక్రా పథకానికి శ్రీకారం చుట్టి వారి జీవన స్థితిగతులను మార్చారు. మహిళల పేరు మీద ఇళ్ల పట్టాలు, ఇంటి నిర్మాణం, భూమి కొనుగోలు వంటి పథకాలు ఎన్నో ఆచరణాత్మకంగా అమలు చేసి చూపించారు. చంద్రబాబు గారి హయాంలో మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒకప్పుడు మగవారి సంపాదనపైనే కుటుంబం ఆధారపడేది. డ్వాక్రా సంఘాల ఏర్పాటుతో ఆ పరిస్థితి నుంచి మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించి నెలకు పదివేల రూపాయలకి మించి ఆదాయం సంపాదించేలా చేయడంతో గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యాయి.
మహిళలకు ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా సాటి మహిళలకు సాయం అందించేలా సంఘాలు బలోపేతమయ్యాయి. నాయకత్వ లక్షణాలు, వ్యాపార దక్షత పెంపొందేలా డ్వాక్రా సంఘాలు బలోపేతమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకర్ల నుండి ఎలాంటి సమస్య ఎదురవ్వకుండా డ్వాక్రా మహిళలకు రుణాలు అందేలా నాటి తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు తీసుకుంది. డ్వాక్రా గ్రూపులకు అందిన పసుపు కుంకుమ పెట్టుబడి నిధి ఒక సభ్యురాలి పదహారేళ్ల పొదుపుతో సమానం. ఈ నిధి పెరగడం వల్ల స్వయం సహాయక సంఘాలకు బ్యాంకుల ద్వారా ఎక్కువ మొత్తంలో రుణాలు పొంది జీవనోపాధిని మెరుగుపరుచుకునే అవకాశం కలిగింది. డ్వాక్రా సంఘాలకు ప్రతి ఏటా సరాసరి పదమూడు వేల కోట్ల రూపాయల నుంచి పదహారు వేల కోట్ల రూపాయల మేర రుణాలను బ్యాంకులు వారికిచ్చాయి. తొంభై ఎనిమిది శాతం రుణాల తిరిగి చెల్లింపులోనూ డ్వాక్రా సంఘాలు రికార్డు సృష్టించాయి. ఏ ప్రభుత్వం చెయ్యని విధంగా డ్వాక్రా సంఘాలకు కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వడం, కుట్టులో శిక్షణ ఇవ్వడం వంటి కార్యక్రమాలకు తెలుగుదేశం ప్రభుత్వమే పునాది వేసింది. టీడీపీ హయాంలో డ్వాక్రా సంఘాలకు వివిధ పథకాల కింద లక్ష కోట్లు పైగానే మంజూరు చేసింది. ఉన్నతి, శ్రీనిధి, బ్యాంకు లింకేజీ, పసుపు కుంకుమ, వడ్డీ రాయితీ, రుణమాఫీ, రెండు విడతల పథకాలు మహిళా స్వయం శక్తి సంఘాలకు పారదర్శకంగా అమలు చేశారు చంద్రబాబు. మహిళల్ని మహాశక్తిగా తీర్చిదిద్దిన చంద్రన్న బ్రెయిన్ చైల్డ్ అయిన డ్వాక్రా సంఘాలను ఒక్క ఛాన్స్ వైసీపీ సర్కార్ నిర్వీర్యం చేసింది. అందరి ఆశీస్సులతో కొలువైన చంద్రన్న నేతృత్వంలోని ప్రభుత్వం వైసీపీ నిర్వీర్యం చేసిన డ్వాక్రా సంఘాలకు పూర్వ వైభవం తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటోంది. జగన్ ఐదేళ్లలో సున్నా వడ్డీ రుణాల పరిమితి రెండు లక్షల రూపాయలు కాగా చంద్రబాబు గారి ప్రభుత్వం దాన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచింది. దీనికోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో సున్నా వడ్డీ పథకానికి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించారు. అర్బన్లో అమలుకు మూడు వందల కోట్ల రూపాయలు, రూరల్ ప్రాంతాల్లో అమలుకు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ, ఎస్టీ మహిళల జీవనోపాధి మెరుగుపరిచేందుకు ఒక్కో సభ్యురాలికి యాభై వేల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది చంద్రబాబు సర్కార్. ఈ వడ్డీ రాయితీ రుణాలను ప్రభుత్వం త్వరలో పది లక్షల రూపాయలకు పెంచనుంది. మహిళల ఆర్థిక ప్రగతికి నిచ్చెనలుగా మారిన డ్వాక్రా సంఘాలు ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం సాయంతో గిన్నిస్ రికార్డు నెలకొల్పేందుకు సిద్ధమవుతున్నాయి. మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం రోజు కోటి రూపాయలు విలువైన పొదుపు సంఘాల వస్తువులను ఆన్లైన్లో ఒకే రోజు అమ్మి ప్రపంచ రికార్డు సృష్టించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. డ్వాక్రా మహిళల శక్తిని ప్రపంచానికి చాటి చెప్పడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ కామర్స్ వేదికగా అమ్మకాలకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో గిరాకీ విపరీతంగా పెరిగింది. పొదుపు సంఘాలు సృజనాత్మకతతో తయారు చేసిన అలంకరణ సామాగ్రి, గృహోపకరణాలు, బుట్టలు, బొమ్మలు, గాజులు ఇలా ఆకర్షణీయమైన వస్తువులను ఆన్లైన్లో విక్రయిస్తున్నారు. పొదుపు సంఘాలు తయారు చేసిన ఉత్పత్తులు నాణ్యంగా ఉండటం, తక్కువ ధరకే వస్తుండటంతో ఆన్లైన్లో పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం రోజున ఒకే రోజు కోటి రూపాయల విలువైన వస్తువులు అమ్మేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎస్హెచ్జీ, మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించే మేళాలకు విశేష ఆదరణ వస్తోంది.
ఒకే చోట మేళాలు నిర్వహిస్తే అక్కడే వస్తువులను కొనుగోలు చేస్తారు. అలా కాకుండా వీటిని ఆన్లైన్లో ఉంచినట్లయితే దేశంలో ఎక్కడైనా కొనుగోలు చేయవచ్చు. మెప్మా ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఆన్లైన్ ద్వారా లావాదేవీలు జరిపి రికార్డు సృష్టించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. దార్శనికుడు చంద్రబాబు చూపించిన స్వయం ఉపాధి దారిలో డ్వాక్రా సంఘాలు చరిత్ర సృష్టిస్తున్నాయి. కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమవుతున్నాయి. కుటీర పరిశ్రమల ఏర్పాటులోనూ పొదుపులోనూ మహిళలు అద్భుత ప్రగతి సాధించి మహారాణులు అనిపించుకుంటున్నారు.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. మంచి ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం.